అని చెప్పచ్చు పాలసీ కాలంలో.
హాయ్ అందరికీ, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. సో ఈ వీడియో మాత్రం మీరందరూ చూడాలి, చూడదగ్గ వీడియో అనమాట. సో ఈ వీడియో చూడటం వల్ల చాలా మందికి చాలా అవగాహన అనేది వస్తుంది అనమాట. ఖచ్చితంగా వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. యాక్చువల్గా పోయిన సంవత్సరం ఒక కస్టమరు ఆయనకి తెలిసిన ఒక ఆయన పాలసీ తీసుకోవడం ద్వారా ఆయన ద్వారా ఈయన కూడా పాలసీ తీసుకున్నారనమాట. అంటే బాగా ఇంట్రెస్ట్ కలిగి సరే మేము కూడా పాలసీ తీసుకుందాము అన్న ఉద్దేశం మీద మా గుంటూరు బ్రాంచ్ వచ్చారు. అక్కడ పాలసీ తీసుకున్నారనమాట. సో తీసుకున్న తర్వాత ఆయన ఒక ఇన్సిడెంట్ కారణంగా క్లెయిమ్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ క్లెయిమ్ అసలు ఏమిటి, దేనికి చేసుకున్నారు, అసలు ఏమిటి అన్నది వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
నా పేరు దాసరి చిన్న కాంతారావు. నేను ఏపీఎస్పి పోలీస్ స్పెషల్ పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నేను మా ఫ్రెండ్స్ ద్వారా నివా బూపా గురించి విన్నాను. విన్న తర్వాత వాళ్ళు నివా బూపా ఎలా యూజ్ అవుతుంది, ఎలా మనిషికి వెల్ఫేర్ సోర్సెస్ ఉన్నాయనేది నాకు వివరంగా చెప్పడం జరిగింది. కానీ డిపార్ట్మెంట్ పరంగా మాకు ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నా కూడా ఈ పాలసీని నేను విన్న తర్వాత, బెనిఫిట్స్ విన్న తర్వాత తీసుకోవాలనిపించి మా స్నేహితుల ద్వారా తెలియజేయటం జరిగింది. కాబట్టి దీని గురించి మా సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై నాలుగున నేను పాలసీ తీసుకున్నాను. ఇయర్లీ థర్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది. నేను ఈ పాలసీ తీసుకున్న తర్వాత నాకు మా బాబుకి ఆరోగ్యం బాగాలేదు, జ్ఞానదంతం బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. హాస్పిటల్లో జ్ఞానదంతం తీ పీకిచ్చిన తర్వాత పీకిచ్చిన చోట తగ్గకుండా ఉండటం వలన వేరే హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ చూస్తే వాళ్ళు బ్లడ్ టెస్టులు, బయాప్సీకి పంపించారు. ఆ రిపోర్ట్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయి, బ్లడ్ క్యాన్సర్ అని వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకున్నారు. అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్లో నేను మా బాబుని తీసుకెళ్ళి చూపించాను. వాళ్ళు మళ్ళా బయాప్సీ పంపించారు. బయాప్సీ పంపించిన తర్వాత టెస్టులన్నీ చూసి అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ అని రిపోర్ట్ వచ్చిందన్నారు. అక్కడ నుంచి ఆ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేసుకోవటం జరిగింది. నివా బూపా వాళ్ళు మాకు చాలా వెల్ఫేర్ చేశారు. వాళ్ళకి మేము చాలా రుణపడి ఉన్నాము. మాకు వచ్చిన పాలసీలో first first term four lakhs above తీసుకున్నాము, second term nine lakhs above తీసుకున్నాము. మేము ఒక్క రూపాయి కూడా ఆరోగ్యపరంగా ఖర్చు పెట్టకుండా ఇన్సూరెన్స్ పాలసీని ఉపయోగించుకొని మా బాబుకి ఇంకా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాము. ఇప్పటి వరకు మేము ఎటువంటి డబ్బులు పే చేయలేదు. మొత్తం నివా బూపా ద్వారానే పదహారు లక్షల రూపాయలు హాస్పిటల్కి నివా బూపా వారు చెల్లించడం జరిగింది. ఇంకా ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది.
నమస్తే అండి, నా పేరు ప్రసన్న. మా వారు కాంతారావు గారు హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నారు. రీసెంట్గా మా బాబు జ్ఞానదంతం పీకించుకున్నారు, ట్వంటీ ఇయర్స్ ఓల్డ్.
మాది గుంటూరు.
మాది గుంటూరు. ఓ రెండు నెలలు దాకా ఆ పన్ను తగ్గలేదు. తగ్గడం పోవటాన డాక్టర్ గారు డౌట్గా క్యాన్సర్ కణాలు ఏమో ఉన్నాయమ్మా, క్యాన్సర్ ఏమో చూపించుకోండి అని అన్నారు. ఒక హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే బ్లడ్ క్యాన్సర్ అన్నారు. బ్లడ్ క్యాన్సర్ అని అన్న తర్వాత హాస్పిటల్ అమెరికన్ హాస్పిటల్లో అంకాలజీలో చూపించుకున్నాం.
కానీ
ఇప్పటి వరకు బాబు రెండు నెలల నుంచి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. నివా బూపా వల్ల మాకు చాలా ఉపయోగపడింది. మా వారు తీసుకోవటం వల్ల మా బాబుకి ఈరోజు క్యూర్ అయింది. మీరు కూడా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. Thank you Niva Bupa.
మనం జబ్బులు రాకపోవటానికి దేవుళ్ళం కాదు, జబ్బులు వస్తే తట్టుకోనంత ధనవంతులం కాదు. అట్లా అని చెప్పేసి సంవత్సరానికి ముప్పై నలభై ఏళ్ళు కట్టలేనంత పేదవాళ్ళము కాదు. నివా బూపా వలన ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని ప్రతి ఒక్కరు ఈ పాలసీ తీసుకొని ఈ పాలసీ బెనిఫిట్ అనుభవించిన నాకు తెలుసు కాబట్టి నా అనుభవాన్ని పది మందికి షేర్ చేసి మీరు కూడా ప్రతి ఒక్కరు అంటే తెలుసుకొని నివా బూపాకు సహకరించి వాళ్ళ యొక్క వెల్ఫేర్ మనం పొందగలమని ఆశిస్తూ
తెలుసుకో.
Thank you Niva Bupa.
thanks అండి.